ఒరే స్వామి, ఇదేందిరా ఇప్పుడు దగ్గర నుంచి ఇంత ముసలి పండు ముసలి దానిలాగా ఉంది. పెరిగినాక ఇంత అందాలుంది. నేను ఎప్పుడు తొంగి చూడలా, ఎప్పుడు రౌండ్ తిరిగి చూడలా.
నల్ల నల్లని డ్రెస్సు ఎంత బాగున్నది సన్న పిల్ల. హాయ్ గాయ్స్, నమస్తే. అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. ప్రతి వీడియోకి మీరు ఒక లైక్ చేశారంటే ఆ లైకే మాకు గొప్ప వరం, ఆ లైకే మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయటం మర్చిపోకండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకున్నారంటే మన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వెంటనే వచ్చేస్తాయి.
తెల్ల తెల్లని చీర జారింది నా గుండె. చి, నా మొహానికి ఆకిరెట్టయ్యా. చాలా బిస్కెట్ కలర్లో ఎరుపు రంగులు పెట్టుకొని తెల్ల చీర అంటే ఈ విషయం వెంకటేష్ ఫ్యాన్స్ ఉంటే నన్ను వచ్చి కొడతారేమో. ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి తొందరగా.
అక్కడ తెల్ల చీర లేక స్టెప్పులు వేయలేదు కానీ ఇక్కడ నల్ల డ్రెస్ తీసుకుని పాపతో స్టెప్పులు వేస్తా. అక్కడ తెల్ల చీర లేక స్టెప్పులు వేయలేదు కానీ ఇక్కడ నల్ల డ్రెస్ తీసుకుని పాపతో స్టెప్పులు వేస్తా. నల్ల నల్లని డ్రెస్సు ఎంత బాగున్న, నల్లని డ్రెస్సు ఎంత బాగున్నది సన్న పిల్ల.
ఏంది మీ అక్కతో డాన్స్ చేస్తే మీకు కుళ్ళు పుడుతుందా? సరే మీకు నేను సెల్ఫీలు ఇస్తా, కానీ మంచి రొమాంటిక్ ఇంకా సెల్ఫీలు తీసుకోవడానికి బాగుంటుంది. ఫోటోలు దిగండి, మీకు ఫోటోలు తీసుకుని ఛాన్స్ ఇస్తాను. మీ అక్కతో డాన్స్ చేసే కదా, మీరు సెల్ఫీలు ఫోటోలు తీసుకోండి. అబ్బా మీ అక్క మీద నువ్వే అందంగా ఉన్నవే, ఫోటోలు తీసుకోండి. అబ్బా మీ అక్క మీద నువ్వే అందంగా ఉన్నవే, సిగ్గుపడుతుంది మీ అక్క. మీ అక్క కన్నా నువ్వే సిగ్గుపడుతుంది, నువ్వే నాకు నచ్చావు. మీ అక్క నచ్చలే, మీ అక్క డాన్స్ కూడా చేస్తాలా. అబ్బా రేపు కట్టడి లేకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాడు ఎవడైనా సరే. అబ్బా రేపు కట్టడి లేకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాడు ఎవడైనా సరే. అబ్బా సముద్రంలో జల కన్యల్లాగా ఉన్నారు. ఈ సముద్రంలో జల కన్యల్లాగా ఉన్నారు. ఈ కన్యలు ఊరు ఒరే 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 ఒరే, నువ్వు పుట్టి పెరిగినాక ఇంత అందాలుంది. నేను ఎప్పుడు తొంగి చూడలా, ఎప్పుడు రౌండ్ తిరిగి తొంగి చూడలా, ఎప్పుడు రౌండ్ తిరిగి చూడలా.
ఒరే స్వామి, ఇదేందిరా ఇప్పుడు దగ్గర నుంచి ఇంత ముసలి పన్ను, ఇప్పుడు దగ్గర నుంచి ఇంత ముసలి పన్ను ముసలి దానిలాగా ఉంది. ఆగు ముసలి, నువ్వు ముసలి దానివైనా కానీ వదిలిపెట్టను. స్టెప్పులు వేయటానికి వెనకాలను ఎయ్.
నువ్వేం మాయ చేసావో గానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని.
Come on, I said, dance!